పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను వెంటనే
భర్తీ చేయాలి.
జిందాబాద్ జిందాబాద్
ఏబీవీపీ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఏబీవీపీ జిందాబాద్.
భారత్ మాతా की విడుదల చేయాలి.
జై. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్
చేయాలి. భారత్ మాతా की జిందాబాద్ జిందాబాద్
జై. ఏబీవీపీ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఏబీవీపీ జిందాబాద్. Student power,
National power,
student power,
national power.
Pending లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే Students power,
విడుదల చేయాలి. విడుదల చేయాలి. national power.
ఖాళీగా ఉన్నటువంటి లెక్చర్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే
విడుదల చేయాలి. విడుదల చేయాలి. జిందాబాద్ జిందాబాద్.
ఏబీవీపీ జిందాబాద్.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ వెంటనే
స్టూడెంట్స్ పవర్,
నేషనల్ పవర్.
పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి fee students power,
విడుదల చేయాలి. National power.
Student
జిందాబాద్ జిందాబాద్.
ఏబీవీపీ జిందాబాద్.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలంగాణ వచ్చి ఆరు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అనేక ఇబ్బందులు అనేది ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లమైన పై చదువుతున్న సందర్భంలో కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో సకాలంలో ఫీజు రింబర్స్మెంట్లు స్కాలర్షిప్లు విడుదల కార విడుదల చేయని కారణంగా నేడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థులు పై చదువులకు వెళ్ళే సందర్భంలో కూడా వారి సర్టిఫికెట్ల కోసం ఈ యొక్క ప కళా పాఠ కళాశాలకు వెళ్తే ఆ యొక్క ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో మాకు ఫీజు రింబర్స్మెంట్ రాలేదు, కావున మీరు ఫీజులు చెల్లించాలని చెప్పేసి విద్యార్థులను ఒత్తిళ్లకు గురి చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్లు స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వెంటనే విడుదల చేసి ఈ యొక్క విద్యార్థులు పై చదువులు చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అట్లాగనే ఈ యొక్క ప్రైవేటు కళాశాలలు ఏవైతే ఫీజు రింబర్స్మెంట్ రాకుండా ఫీజులు కట్టమని విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తున్నాయో అటువంటి కళాశాలలపైన వెంటనే అధికారులు స్పందించి వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. Chinta Anil, state working committee member.
Bharatiya Vidyarthi Parishad రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల నలభై కోట్ల సుమారు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా విడుదల చేయకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే కరోనా కష్టకాలంలో చాలామంది విద్యార్థుల యొక్క పనులు అన్ని రకాలుగా కోల్పోయి ఇంటి దగ్గర సతమవుతుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా ఈ యొక్క స్కాలర్షిప్లు అనేది విడుదల చేస్తలేదు. ఈ యొక్క ప్రైవేట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో సర్టిఫికెట్లు ఇచ్చే దగ్గర విద్యార్థులకు స్కాలర్షిప్లు రాలేవని చెప్పేసి విద్యార్థుల సర్టిఫికెట్లు పై చదువులకు పోవాలంటే మీకు డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలి. అలాగే ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను, అలానే ఖాళీగా ఉన్నటువంటి యూనివర్సిటీలలో వీసీ పోస్టులను అన్నిట్లను కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మాధవ్ మల్లేష్, జగిత్యాల జిల్లా హాస్టల్స్ కన్వీనర్.